ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిల్ వాక్య ధ్యానము కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక రెండో అధ్యాయంలో నుంచి ఒక వచనం చదువుకుందామండి. కొరింథీయులకు రాసిన మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఏడో వచనం. దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించున్నాము, ఈ జ్ఞానము మరుగైయుండెను, జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. మర్మము అనేటువంటి కార్యం. కాబట్టి దేవుని గ్రంథములో ఇక్కడ దేవుని జ్ఞానము మర్మము అనేటువంటి కార్యం. కాబట్టి మర్మము అంటే దేవునికి తెలిసినటువంటి సత్యము అది మరి బయలుపరచబడకుండా మరుగు చేయబడి ఉండి తగిన సమయంలో దాన్ని బయలుపరిచేదాన్ని మర్మం అంటారు. అదేదో మర్మం అంటే మరి మరి వేరే ఏదో ఒక విషయం కాదు. ఏదైతే సత్యం మరుగుపరచబడి ఉన్నదో దాన్ని తగిన సమయంలో బయలుపరిచేదాన్నే మర్మము అంటారు. కాబట్టి దేవుని జ్ఞానము మర్మమైనట్లు, కాబట్టి దేవుని జ్ఞానము మర్మముగా ఉన్నది. కాబట్టి ఈ యొక్క మర్మము యొక్క కార్యాలు మనం గమనించినట్లయితే కొన్ని సత్యాలు మనం చూస్తాం. ఏమిటి మర్మము అంటే మొట్టమొదటిగా మనం యోహాను సువార్త మూడో అధ్యాయము ఎనిమిదో వచనంలో చూస్తాం. రైట్, ఏడు చదువుతాను. మీరు కొత్తగా జన్మింపవలనని నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు. ఎందుకంటే ఇక్కడ మరి ఏం చెప్తున్నాడంటే యేసు ప్రభు మీరు తిరిగి జన్మించితే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపలేరు అంటున్నాడు. కాబట్టి మీరు తిరిగి జన్మించాలని చెప్పేటప్పుడు నువ్వు ఆశ్చర్యపడద్దు అంటాడు. నికోదేముతో యేసు ప్రభు మాట్లాడుతున్నాడు. అప్పుడు ఇక్కడ ఒక సత్యం బయలుపరుస్తాడు. ఏంటంటే గాలి తనకిష్టమైన చోటును విసరును, నీవు దాని శబ్దం విందువే కానీ అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోనో నీకు తెలియదు. ఆత్మమూలముగా జన్మించిన వాడు అలాగే ఉన్నాడు. కాబట్టి ఆత్మమూలముగా జన్మించుట, తిరిగి జన్మించుట అంటే ఎట్లా? కొంతమందికి ఆశ్చర్యం. నికోదేమే అడిగినాడు, ఆశ్చర్యం, ఇది ఎట్లా ప్రభువా, నేను తల్లి గర్భంలో మరలా ప్రవేశించి జన్మించాలంటే అట్లా కాదు, ఇది ఒక మర్మం. కాబట్టి ఈ సత్యాన్ని ఏం చెప్తున్నాడంటే గాలి ఎటువైపు నుంచి వీసి ఎటువైపు వస్తుందో నీకు తెలియదు, దాని శబ్దం మాత్రమే ఉంటుంది. అట్లాగే ఉంటుంది కొత్త జన్మ అనేటువంటిది. అలాగే ఆత్మమూలముగా జన్మించిన ప్రతివాడు. కాబట్టి తిరిగి జన్మించటం అనేటువంటిది ఒక మర్మము, ఇది అవసరమైంది, ఇది దైవిక మర్మము, దైవిక జ్ఞానం ఇది. రెండవదిగా మనం చూస్తున్నాము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయంలో ఒక మాట చెప్తాడు. మన యొక్క మరి చూసినట్లయితే ఏం చెప్తున్నాడు అంటే మన యొక్క ఫ్యూచర్ జీవితం గురించి ఇక్కడ ఏం చెప్తున్నాడు చూడండి. ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుతున్నాను, మనమందరము నిద్రించము కానీ నిమిషములో ఒక రెప్పపాటున కడబూరం రోగానే మనమందరము మార్పు పొందుదుము. బూరం రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఒక యేసుక్రీస్తునందు మరి విశ్వాసం ఉంచిన వారి యొక్క మరి ఫ్యూచర్ గురించి ఇక్కడ చెప్తున్నాడు, భవిష్యత్తు గురించి. ఏంటంటే ఒక మర్మం ఇది. ఏంటంటే మర్మం అంటే ఒక రెప్పపాటున కడబూరం రోగును. యేసు ప్రభు వస్తాడు, కడబూరం రోగుతుంది. అప్పుడు వెంటనే ఏమవుతుందంటే మృతులైన వారందరూ కూడా లేస్తారట. ఎందుకంటే మనుషులందరూ ఒక్కసారి చనిపోవాలి, తిరిగి వారికి న్యాయ న్యాయ తీర్పు ఉంటుంది, వారు లేస్తారు. అప్పుడు మనము బ్రతికున్నట్టు, ఒకవేళ నువ్వు ఆ సమయంలో బ్రతికున్నట్లయితే మనం మార్పు పొందుతాం. మనము మార్పు పొందుతాం. ఎట్లా ఇది? క్షయమైన శరీరం అక్షయతను ధరించుకుంటుంది, మర్త్యమైన శరీరము అమర్త్యతను ధరించుకుంటుంది. ఇది ఎట్లా అంటే this is a mystery. అందుకే దాన్ని చెప్పేది మర్మము అంటారు. ఈ మర్మము అప్పుడు మనకు బయలుపరచబడుతుంది. ఎట్లాగా? యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మరి మనమందరము మరి నిద్రించే వాళ్ళు లేస్తారు, బ్రతికిన వారు రెక్క రెప్పపాటున మార్పు పొందుదము. ఇది సత్యము అనేటువంటి కార్యాన్ని. అట్లాగే మూడవది మనం గమనించినట్లయితే క్రీస్తుతో కూడా మనం ఐక్యపరచబడుట అనేటువంటిది. మరి ఇక్కడ ఐదో అధ్యాయం ఎఫెసీయులకు రాసిన పత్రికలు ఏమంటాడంటే ఈ మర్మము గొప్పది అంటాడు. ఏంటి గొప్ప మర్మము? అయితే నేను క్రీస్తుని గురించి సంఘమును గురించి చెప్పుచున్నాను. కాబట్టి క్రీస్తు సంఘము యొక్క మర్మము గొప్పది. క్రీస్తు సంఘమునకు ఎటువంటి అవిన ఎటువంటి సంబంధం ఉందంటే సంఘము పెళ్లి కుమార్తె, క్రీస్తు పెళ్లి కుమారుడు. కాబట్టి క్రీస్తు పెళ్లి కుమారుడు. కాబట్టి పురుషుడు మరి తన భార్యను ప్రేమించి ఏ విధంగా ప్రేమించి మరి తన యొక్క ప్రాణాన్ని పెట్టినాడు యేసు ప్రభు సంఘం కొరకే. ఆ విధంగా ప్రేమించాలంట. అట్లాగే స్త్రీ ఏం చేయాలా? స్త్రీ అయితే తన యొక్క భర్తకు విధేయురాలుగా ఉండాలి. ఇది మనము మరి మనకు వివాహ బంధంలో చూపించే కార్యం. దీన్ని ఏమంటాడంటే ఈ మర్మము గొప్పది, దీన్ని నేను ఏం చెప్తున్నాను, సంఘము క్రీస్తుని గురించి చెప్తున్నాను. సంఘము పెళ్లి కుమార్తె, క్రీస్తు పెళ్లి కుమారుడు, వీరిద్దరు ఐక్యపరచబడుట అనేటువంటిది. ఎందుకంటే తన శరీరమును ద్వేషించిన వాడు ఎవడు లేడు, కానీ ప్రతివాడు దాన్ని పోషించును. మనం క్రీస్తు శరీరము అవయములు ఉన్నాము కాబట్టి అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించును. కాబట్టి ఇది ఒక మర్మము. కాబట్టి యేసుక్రీస్తు సంఘానికి ఉంటే సంబంధం ఎటువంటిదంటే పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెకు ఉండేటువంటి సంబంధము. అందుకొరకు మనం ప్రకటన గ్రంథంలో చూస్తాము. మరి ఈ విధంగా గొర్రెపిల్ల వివాహ మహోత్సవం అనేటువంటి కార్యాన్ని అక్కడ యోహాను భక్తుడు బయలుపరిచినప్పుడు సిద్ధపరచబడిన వారు అక్కడ ఆ యొక్క పెళ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు అంటాడు. ఆ యొక్క పెళ్లి విందు మధ్యాకాశంలో జరిగేదిగా ఉంటున్నది. ఎప్పుడైతే యేసుప్రభు వస్తాడో అప్పుడు సంఘం ఎత్తబడుతుంది, సంఘం యేసుప్రభుతో కలుసుకుంటుంది. అదే మధ్యాకాశములో జరిగేటువంటి యొక్క మరి వివాహము అనేటువంటి కార్యాన్ని చూస్తున్నాం. దీన్ని దేనికి సాదృశ్యంగా ఉందంటే ఈ యొక్క జీవితంలో మనకు వివాహ జీవితానికి సాదృశ్యం ఉంటుంది అటువంటి సంబంధం. నాలుగవదిగా మనం ఏం చూస్తున్నామంటే మొదటి తిమోతి పత్రిక నాలుగో అధ్యాయంలో ఇక్కడ ఇంకొక మర్మాన్ని గురించి చెప్తాడు.
తిమోతికి రాస్తూ మొదటి తిమోతి పత్రిక మూడో అధ్యాయము పదహారు వచనం, నిరాక్షేపమైన దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పది. దైవభక్తిని గూర్చిన మర్మము బాగా గమనించండి. ఏంటంటే ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమాయను. యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా ప్రత్యక్షమాయను. ఆత్మ విషయమై నీతిపరుడును అని తీర్పు పొందెను. ఆయన నీతిమంతుడిగా ఉంటున్నాడు. దేవదూతలకు కనబడెను, రక్షకుడిని జనముల్లో ప్రకటించబడెను, లోకమునందు నమ్మబడెను, మరి ఆరోహణుడై తేజోమయుడైను. కాబట్టి క్లుప్తంగా ఇక్కడ సువార్త చెప్తున్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క మరి ఈ లోకములో జన్మించేటువంటి యొక్క దాని యొక్క రహస్యం మర్మం ఏంటంటే ఆయన సశరీరుడిగా మారినాడు. దేవాదేవుడు సశరీరుడైనాడు. ఆయన నీతివంతుడైన దేవుడు, నీతివంతుడిగా జీవించాడు. ఆయన మరి జన్మించినప్పుడు దేవదూతలు పాడినారు, పరలోకముందు దేవునికి మహిమ, ఈ లోకములో తనకిష్టమైన వారికి సమాధానం అని పాడినారు. అట్లాగే మరి లోకములో నమ్మబడినారు. అనేక చోట్ల యేసు ప్రభువును నమ్మినారు, విశ్వసించినారు. అట్లాగే చనిపోయి బాతిపెట్టబడి మరి తిరిగి లేచి ఆరోహణుడైపోయినాడు. ఇది కూడా మర్మమే. కాబట్టి ఇది రక్షణ కార్యము కొరకైనటువంటి యొక్క మర్మము అనేటువంటి కార్యాన్ని అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తాడు. అట్లాగే సువార్తను గురించి ఏం చెప్తున్నాడంటే సువార్త కూడా ఒక మర్మమే అంటాడు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయములో మూడో అధ్యాయము ఐదో ఆరో వచనం, ఈ మర్మం ఇప్పుడు ఆత్మమూలముగా దేవుని పరిశుద్ధులకు అపోస్తలులకును ప్రవక్తలకును బయలుపరచబడినట్టుగా పూర్వకాలమందు బయలుపరచబడలేదు. ఏంటి ఈ మర్మం అంటే, ఈ మర్మం ఏమనగా అన్ని జనులు సువార్త వలన యేసుక్రీస్తునందు యూదులతో పాటు సమాన వారసులను ఒక్క శరీరములోని సాటి అవయవములను వాగ్దానములోని పాలివారై ఉన్నారంట. కాబట్టి ఇశ్రాయేలుతో సహపాటి మరి పాలివారుగా మారేదాని కొరకై క్రీస్తు మరి ఇక్కడ ఏం చేస్తున్నాడు? ఈ యొక్క సువార్త, క్రీస్తు సువార్త నమ్ముట ద్వారా, విశ్వాసము ద్వారా, తిరిగి జన్మించడం ద్వారా మనము మరి దేవుని యొక్క వాగ్దానములో పాలివారై, ఎట్లాగా ఇశ్రాయేలు దేవుని వాగ్దానంలో పాలివారైనారో మనం ఆ వాగ్దానంలో పాలివారవుతాం. ఇది అన్ని జనులైనట్టు మనకందరికీ ఏమన్నా అందుకొరకే ఎనిమిదో వచనంలో కూడా ఏంటంటే ఇక్కడ చూడండి, రైట్, క్రీస్తు నానా విధమైన జ్ఞానం ఇప్పుడు మీకు తెలియబడుకు తెలియబడాలని ఉద్దేశించి శోధింపశక్యముగా క్రీస్తు ఐశ్వర్యమును అన్ని జనుల్లో ప్రకటించుటకును సువార్తను గురించి మరి పూర్వకాలం ఏదైతే మరుగై ఉన్నదో ఆ మర్మమును దాని ఏర్పాటును ఎట్టిదో అందరికీ తేటపరచుటకును. కాబట్టి సువార్త అంటే విశ్వాసం ద్వారా అన్ని జనులు క్రీస్తులో ఇశ్రాయేలుతో కూడా సహపౌరులు అవటానికి ఒక మర్మం ఇది. కాబట్టి ఇటువంటి ఒక క్రీస్తు మర్మముల గురించి, అందుకొరకే క్రీస్తు మర్మం ఎట్లాగుంటుందంటే అది దైవిక జ్ఞానం. అందుకొరకే మనం చదివినట్లు మొదటి కొరింథీయులకు రెండో అధ్యాయం ఏడో వచనములో దేవుని జ్ఞానం ఇదంతా దేవుని ఏర్పాటు. ఆయన ఎట్లాగా మరి నూతనముగా జన్మించాలనేటువంటిది, లేకపోతే మన యొక్క ఫ్యూచర్ భవిష్యత్తు విషయమైన కార్యం తీర్మానం అయితేనేమి, సంఘము మరి పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె అంటే బంధ యూనియన్ అయితేనేమి, యేసుక్రీస్తు యొక్క మరి చూసినట్లయితే ఈ లోకంలో జన్మించుట ఏమి ఇన్కార్నేషన్, అట్లాగే సువార్త, ఇవన్నీ కూడా దేవుని యొక్క ఏమిటది జ్ఞానము మర్మమైనట్టుగా బోధ. ఈ జ్ఞానం మరుగై ఉండెను, అయితే ఇప్పుడు ఇప్పుడు అది మనకు బయలుపరచబడుచున్నది. అది దీనిని దేవుడు మహిమ నిమిత్తం మనకు బయలుపరచను. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ మర్మాన్ని మనం ఎరిగిన వారమై దేవుని యొక్క వాక్య సత్య మర్మములను మనం ఎరిగి మన యొక్క ఆత్మీయ జీవితంలో ముందుకు మనం సాగవలసిన వారుగా ఉంటున్నాము అనేటువంటి కార్యం ఇది. మరి దేవుని వాక్యం ద్వారా మనకు తెలిసినటువంటి యొక్క దేవుని యొక్క జ్ఞానమైన మర్మం.